Telangana ప్రజలకు నమస్కారం. నేను మొన్న చెప్పినట్టుగానే మరి ఒక డౌట్ ఉండే, నిజంగా narasimha reddy గారి పైన నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైనా తప్పు ఉందా ఏంది, నిజంగా ఈయన మీద ఈయనకు వైవి సుబ్బారెడ్డికి ఒక ల్యాండ్ ఇష్యూలో గొడవ జరుగుతుందా, అంత ఖరీదైన భూమి వైవి సుబ్బారెడ్డి దగ్గర ఉన్నటువంటి ఆ భూమిలా నిజంగా narasimha reddy కి అంత వాటా ఉంటా అంటే ఈయన అంత ధనికుడా, ఇన్ని పైసలు ఉన్నాయా, ఈ వార్త కరెక్ట్ కాకపోవచ్చు అని చెప్పి నేను అనుకున్నా. కానీ ఈరోజు మన తొలి వెలుగులో పనిచేసే ఒక ఎంప్లాయ్ నాకు ఇది పంపిండు. ఎందుకు పంపినానంటే నీవు చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి తప్పనో, లేకుంటే narasimha reddy గారు గెలిచేసిండనో, ఇది తయారు చేసి వీళ్ళు వాళ్ళే తయారు చేసిండ్రో లేకుంటే వీళ్ళు పంపిండ్రో, మొత్తానికైతే ఇది ఈరోజు మన దగ్గరికి వచ్చింది. ఈరోజు కబ్జా కోరు వైవి సుబ్బారెడ్డికి చెంపదెబ్బ, కొండాపూరు భూమి వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి నిజ స్వరూపం బట్టబయలు. ఓకే, narasimha reddy ఆధీనంలో ఉన్న భూమి జోలికి పోలీసులు సుబ్బారెడ్డి వెళ్లకుండా కోర్టు ఆదేశం. హ్యాపీ. ఇక్కడ వరకు నాకు వైవి సుబ్బారెడ్డి భూమి ఇది, లేకుంటే ఈయనకే నేను అక్రమంగా లాక్కున్నాడు, ఇక్కడ నాకు పాయింట్ కాదు. అసలు narasimha reddy కి ఒక జర్నలిస్టు, ఒక మామూలు విలేకరికి ఇంత పెద్ద ఆస్తి ఎక్కడిదని నేను అంటున్నా, ఇంత పెద్ద ప్రాపర్టీ నాకు ఎక్కడికి వెళ్ళి వచ్చిందని అంటున్నా. నా వాదన ఏంటంటే జర్నలిస్టులకు జర్నలిజం చేస్తే అయినా మామూలు వార్త చదివేట ఆయనకు ఇంత ఇంత ఆస్తి ఎక్కడికి వెళ్ళి వచ్చిందని చెప్పి నేను అంటున్నా. అంతేగాని ఈరోజు ఇది వైవి సుబ్బారెడ్డి భూమి అక్రమంగా ఆయన లాక్కుంటుండు అని చెప్పి నేను అంటలేను. ఈయన వీళ్ళకు డబ్బులు ఎక్కడ, నాకు దీని చరిత్ర కొంచెం తెలుసు, కానీ ఈయనకి ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయని చెప్పి నేను అడుగుతున్నా. ఈ అమౌంట్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇంత పెద్ద వైవి సుబ్బారెడ్డి అంటే ఒక పెద్ద తిమింగలం. ఈ తిమింగలాన్ని మింగిన అనగొండ లెక్క narasimha reddy ఎప్పుడు తయారయ్యిండు? ఒక తిమింగలాన్ని మింగే అంత అన్ని పైసలు narasimha reddy కి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఈ ప్రాపర్టీ పైన వైవి సుబ్బారెడ్డి మీద కొట్లాడి ఆ భూములు ఈయన పేరు తెచ్చుకున్నంత డబ్బు ఈయనకి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? అసలు ఒరిజినల్గా ఈయన ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంది? ఇన్ని డబ్బులు ఈయన ఈయన సంపాదించే అంత ఈయనకున్నదా అని చెప్పేసి ఇదే ఈరోజు అందరి అందరికీ ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా ఇవే. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా వ్యవహరి ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఈరోజు ఏకంగా గెలిచి ఇప్పుడు ఇటువంటి కేసులు, ఈ దొంగ కేసులు గెలిచినా గెలిచినట్టు మూసుకొని కూర్చోవాలి. ఈరోజు పబ్లిక్లోకి వచ్చి ఇది మాట్లాడి నేనేదో గెలిచేసిన, నువ్వు చేసిన నువ్వు చేసిన ఆరోపణ తప్పు అని చెప్పి నువ్వు నాకు దుకాణం పెట్టి అని చూస్తే నీ అసలు దుకాణం అంతా బయటకు వస్తుంది. ఈరోజు ఒక్క నిమిషం, ఈరోజు రైట్ ఓకే. ఈరోజు ఇదంతా బయటకు నేను అడిగే ప్రశ్న ఒకటే, narasimha reddy కి ఇంత భూమి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఈ జాగాలన్నీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఈ ప్లాట్ల కన్నా ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఈ ల్యాండ్స్ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అని చెప్పేసి ఈరోజు మా వాదన. దీన్ని ఎక్కడికి వెళ్ళి వచ్చినా మీరు చెప్పగలుగుతారా? మీరు మీరు చెప్పగలుగుతారా? ఇగో ఇదే కదా ల్యాండ్ ఇది. ఇగో ఈయనకు narasimha reddy, ఈయన ఈయన పెద్ద కుబేరుని లెక్క లేదు, ఈయన దగ్గర మామూలు ఎంప్లాయ్, రవిప్రకాష్ దగ్గర మామూలు ఎంప్లాయ్. అసొంటి ఆయనకు అంత పెద్ద ల్యాండ్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఆ భూములు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? దీనిపైన వైవి సుబ్బారెడ్డికి వెళ్ళి కొట్లాడైనా ఒక జర్నలిస్ట్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది అంటే నువ్వు దందాలు చేసినావా? నువ్వు ఎవరికైనా బినామీవా? బినామీ అయితే ఎవరికి బినామీవి నువ్వు? నీ వెనక పెట్టుబడి పెట్టినాడు ఎవడు? నీ పేరు మీద వాళ్ళ పైసలు కట్టిన వాళ్ళు ఎవరు? అర్థమైందా? ఇది ఒక సాయబులో చెందింది, దీని కథ నాకు తెలుసు. కాకపోతే ఇది వీళ్ళ నోట్లకి వెళ్ళి బయటికి వెళ్ళాలని వీళ్ళు వీళ్ళే ట్రాప్లో పడ్డారు ఈరోజు. వీళ్ళు వీళ్ళు గుంతలో వీళ్ళే పడ్డారు. ఈయన గెలిచేసిండు కోట్ల, కోర్టు ఈయన ఆర్డర్ ఇచ్చింది. రేవంత్ అనుచరుడు రెండు వేల కోట్ల స్కామ్ తెరపైకి కాంగ్రెస్ పార్టీ కొత్త వాదన. నేను అదే అంటున్నా, ఆ రెండు వేల కోట్లు వైవి సుబ్బారెడ్డి వద్ద కూడా డాక్యుమెంట్లు లేవని ఎదురుదాడి. కరెక్టే. అంటే వైవి సుబ్బారెడ్డి అధికార ఆస్తి అని తెలిసి విలువైన భూమిపై narasimha reddy కన్ను. ఓకేనా? వైవి సుబ్బారెడ్డి ఆస్తిపై కన్నేస్తే ఎలాంటి ఆటంకాలు ఉండయని narasimha reddy ఒత్తిళ్లు. అందుకే తన పేరిట డాక్యుమెంట్లు సృష్టించుకున్న narasimha reddy ఎవరిని ఒక సాయబులం పట్టుకొని, దీని వెనుక సాయబులు ఉన్నారు, ఆ సాయబులం పట్టుకొని ఈ వ్యవహారం అంతా నడిపింది అనేది బాజాప్తా ఇది. అందుకనే ఈయన ఈయన అక్కడ బోర్డు పెట్టుకోగలిగిండు, ఇది ఇది చేసుకోగలిగిండు. నేను నెక్స్ట్ బినామీ యాక్ట్ని ప్రయోగిస్తుంది ఈయన మీద. నెక్స్ట్ బినామీ యాక్ట్ ప్రయోగించి ఈయన వెనుక ఎవరు బినామీ, నాకు అంత సినిమా లేదు, ఈయన ఫోటో ఇది, నేను దయచేసి కామెంట్ చేయండి, ఈయన నిజంగా అంత పెద్ద ప్రాపర్టీ తీసుకునే అంత సినిమా ఈయనకుందా? మీరు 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 దయచేసి మీరు దయచేసి మీరు కామెంట్ కామెంట్ చేయండి, మీరు మీరు కామెంట్ చేయండి, ఈయనకు అంత సినిమా ఉందా? ఏది ఈ ఈ ల్యాండ్ కొనే అంత సినిమా ఈయనకుందా? ఒకసారి మీరు కామెంట్ చేస్తే మనం ఖచ్చితంగా దీనిపైన ఈయన వ్యవహారం చూస్తే చేస్తాం. ఈయన మామూలు మామూలు జర్నలిస్టు, మోజో టీవీలో చేసిండ్రు, తర్వాత ఈయనతో చేసిండ్రు, ఈయన వ్యవహారం ఏందో అందరికి తెలుసు. వీళ్ళంతా ఒక బ్యాచ్, ఒక టీము, ఒక టీం ఇది. ఈ టీంలోకి అందుకనే ఏ ఛానల్ కూడా ఈ అక్రమం పైన ఎవరు కూడా దీనిపైన వాదించలే, ఎవరు కూడా దీని మీద ఒక స్టోరీ చేయలే, ఎవరు కూడా ఒక రాయలే. కానీ ఇప్పుడు ఈ బ్యాచ్ మొత్తం ఈయన దగ్గర పనిచేసిన వాళ్ళంతా ఈ దందాల మీదే ఉన్నారు. నిన్న కాంగ్రెస్ పార్టీనే వదిలేదు, మిమ్మల్ని వదులుతానా నేను? ఈరోజు నాకు సొసైటీ మిమ్మల్ని నమ్మింది, ప్రజలకు మీకు ప్రభుత్వానికి మధ్యలో వారధులుగా ఉండాలని చెప్పింది. ఉంటే మీరు బ్రోకరిజం ఎందుకు చేస్తున్నాను అంటున్నా నేను. రేవంత్ రెడ్డి బాధాప్త ఒక చెంచాగిరి లెక్క పనిచేయలేదా నువ్వు అంటున్నా. ఈరోజు నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావు నువ్వు మాట్లాడు. నువ్వు ఇక నీ ఆస్తి ఎంత ఉందో నేను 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 ఫ్యూచర్లో నేను ఖచ్చితంగా చెప్తా. ఈరోజు ఆ జాగా నువ్వు నీదే అని ఒప్పుకున్నావు కాబట్టి ఈరోజు narasimha reddy మీద, narasimha reddy వెనక ఉన్నది పెద్ద హస్తాన్ని, నేను చిన్న చిన్న వాళ్ళ జోలికి పోను. ఈయన చాలా పెద్ద మనిషికి బినామీ. ఆ పెద్ద మనిషి ఎవరో, నీకు ఈ ల్యాండ్ మీద పెట్టుబడి పెట్టింది ఎవడో, ఈ రోజు ఈ రోజు ఒక ఛానల్ వాళ్ళు నాకు ఫోటో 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 పంపితే ఆ ఛానల్లోకి ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి అది కూడా నేను చెప్తా తర్వాత. ఈరోజు మీకు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి ఇవన్నీ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? ఇంత పెద్ద పెద్ద డీల్స్ చేయడానికి ఎక్కడికి మీరు డీల్స్ చేస్తున్నారా, లేకుంటే ప్రజాసేవ చేస్తున్నారా? ప్రజలకు మీరు వారధులుగా పనిచేస్తున్నారా? ప్రజలకు నిజంగా రిపోర్టింగ్ చేస్తున్నా మీరు? నిజంగా మీరు రిపోర్టింగ్ చేస్తున్నారా మీరు? ఇవాళ మేము ఛానల్ పెట్టుకొని ఎందుకు మాట్లాడుతాం? వీళ్ళు దొంగలు అవుతుంది కాబట్టి మేము ఛానల్ పెట్టుకొని మాట్లాడే పరిస్థితి. వీళ్ళు దొంగలు అవుతుందని ఇగో అప్పుడే అదివరకే ఆయన ఇది పెట్టేసి this land belongs to G Narasimha Reddy trespass. ఇక్కడ అంతకున్న డౌట్ ఉండే, ఎందుకు అంత సినిమా లేదు కదా, ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఒక మామూలు యూట్యూబ్ ఛానల్లో పనిచేసడానికి ఇన్ని వందల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అని డౌట్ ఉంది. ఈరోజు తేట తెల్లమైపోయింది, క్లియర్ ఫర్దా ఫాష్ అయిపోయింది. నాకు చెప్పిన కావాలని పంపించింది ఇది తొలి వెలుగు, మన తొలి వెలుగు ఎంప్లాయ్కి వెళ్ళి నాకు ఇందాక నేను చూపి కావాలని పంపించి నాకు వస్తుందని కూడా నాకు తెలుసు, ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంతకుముందు ఒక టీవీ ఛానల్లో కూడా చెప్పిన, ఆయన హైకోర్టుకి వెళ్ళిన ఫేవర్గా ఆర్డర్ రాబోతుందని, ఎందుకంటే గత రెండు రోజులకెళ్ళి చెప్పుకుంటా పోతా ఉండు. కాబట్టి దీన్ని ఎట్లా చేయాలని మేము చేస్తాము. ఈరోజు ఒక ఒక జర్నలిస్ట్కి మేము ఖచ్చితంగా గుణపాఠం చెప్పబోతున్నాం. ఇలా ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం. ఇలా ఈయనకు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, ఈ ఆస్తిపాస్తులు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, వీళ్ళు దొంగ పనులు చేయకుంటే, వీళ్ళు దొంగ పనులు చేయకుండా వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తూ వచ్చినాయి వీళ్ళందరికీ. దొంగ పనులు చేస్తేనే కదా వచ్చేటి, న్యాయంగా చేస్తే న్యాయం న్యాయంగా చేస్తే వస్తుందా? ఎంత ల్యాండ్ ఇది? ఇది రెండు పాయింట్ ఎనిమిది గుంటలు, సర్వే నంబర్ ఎనభై ఆరు, కొండాపూర్, శేరిలింగంపల్లి మండల్, రంగారెడ్డి డిస్టిక్. ఇన్ని పైసలు, ఇంత ఇంత విలువైన భూమి నాకు ఎక్కడికి వెళ్ళి ఎట్లా దీనికి పెట్టుబడి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? వైవి సుబ్బారెడ్డి కూడా దొంగనే, వైవి సుబ్బారెడ్డి కబ్జా చేసిండు, ఆయన దగ్గర డాక్యుమెంట్ లేదు, అదే నీ బలము, నువ్వు తీసుకున్నావు, అందులో కొన్నావు. కానీ ఈరోజు ఇంత కాస్ట్లీ భూమి కొననీకి దీన్ని కొంట నీకు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి పైసలు? దీనికి ఇన్వెస్ట్మెంట్ ఎవరు పెట్టిండ్రు? ఈ అడ్వాన్స్లు ఎవరు ఇచ్చిండ్రు? నీకు ఎక్కడికి వెళ్ళి అసలు ఇన్ని పైసలు? అసలు నువ్వు బతుకు నీ విలాసవంతమైన జీవితం, నీ నీ ఎసోటి లైఫ్ ఉంది ఈరోజు, నీకు అకస్మాత్తుగా ఇన్ని పైసలు నీకు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మీ నోరు తెరవాల్సిన అవసరం ఉంది. నేను జర్నలిస్టుని, ఏం చేస్తా నడుస్తాను, నడవాలి, ఇక్కడ తోలు తీస్తారు, తోలు తీస్తారన్న. నాకు ఇన్ని రోజులు గట్టి వాయిస్ గట్టిగా ఎత్తబోవడానికి గల కారణం ఏంటంటే, ఈ narasimha reddy ఇంకో narasimha reddy కొంచెం డౌట్ ఉండే, నువ్వే అని ఖచ్చితంగా చెప్తే కొంచెం అయినా కానీ కొంచెం నేను బ్యాలెన్స్గానే మాట్లాడినా. కానీ జాగా నీదే అని చెప్పి ఈరోజు బాజాబ్తా చెప్పుకున్నావు కదా, నువ్వు దొంగవు Narasimha Reddy, you are a rogue. Revanth Reddy కనుసన్నల మధ్యలో ఉండి చేసిన దొంగ పని ఇది నీది. నీకు ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళి వచ్చినా ఈరోజు సమాజానికి చెప్పు, దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టి నువ్వు చెప్పు, మాట్లాడు, నువ్వు మీడియా ముఖంగా పెట్టి మాట్లాడు. నీకు నీకు ఎంత ఫీలింగ్లు ఉంటాయి, నువ్వు ఎంత రోగానో నాకు బాగా తెలుసు. నాకు నువ్వు ఎవరెవరికి దగ్గర ఉన్నావు? ఈరోజు చాలామంది జర్నలిస్టులు చాలామంది జర్నలిస్టులు ఈరోజు ప్రభుత్వ పోస్టులలో ఉంటారు, చైర్మన్లుగా ఉంటారు. ఎట్లకెళ్ళి వస్తాయి మీకు పోస్టులు ఇవన్నీ? జర్నలిజం చేసేటోళ్ళకు ఈ పైరోలు పైసలన్నీ ఎక్కడికెళ్ళి వస్తాయి మీరు దొంగ పనులు చేయకుంటే? కాబట్టి ఈరోజు నేను కొత్తగా నేను కొత్తగా కొత్త విషయం ఏం తీసుకొస్తలేను, కొత్త విషయం నేను ఇది చేస్తలేను, ఇది జరుగుతున్నాయే నేను చెప్తున్నా. ఈరోజు ఆయనే ఒప్పుకుండు కదా బాజాప్తా, ఈరోజు నేను ఏదో పెద్దగా నేను సాధించిన నేను సాధించిన అని చెప్పేసి నాకు ఫోటో చేసి గెలిచిన అని చెప్పి ఇద్దరు దొంగ లెక్కనే ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరు దొంగలే. ఈయనకెక్కడికి వెళ్ళి వచ్చిన పైసలు, ఆయనకెక్కడికి వెళ్ళి వచ్చినాయి, ఏ వ్యాపారం చేసి వస్తాయి ఇంత ఇంత పెద్దవి? With thousand percent these fellows are rogues. వీళ్ళు ఒక నిజాయితీగా ఉండేవాళ్ళని చెప్పగలుగుతారు, వేరే వాళ్ళు చెప్పలేరు ఈ మాట. వీళ్ళు దొంగలని. సెటిల్మెంట్లు, పైసలు ఎట్లకెళ్ళి ఎవరి దగ్గర పైసలు గుంజాలి, ఏ బ్లాక్మెయిల్ చేస్తే డబ్బులు వస్తాయి, పెద్ద పెద్ద ఛానళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లలో ఎట్లా పెట్టాలి, ఇట్లనే వస్తాయి వీళ్ళకు. అందుకని నాకు ఇది పంపిండు. బీఆర్ఎస్ పాలనలో వారి అండతో రెచ్చిపోయిన సుబ్బారెడ్డి, narasimha reddy భూమిని కాజేసేందుకు గులాబీ పార్టీ అండ. ఈ భూమి నీకు ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఎట్లొచ్చింది చెప్పు. చివరికి కోర్టులో పోరాడి గెలిచిన narasimha reddy. అంశం కోర్టులో ఉండగానే పింక్ మీడియా తప్పుడు కథనాలు. పింక్ మీడియా కాదురా అయ్యా, BakkaJudson అని చెప్తున్నాడు. కబ్జాకోర్లకు వంత పాడుతూ విచ్చలవిడి రాతలు. కోర్టు తీర్పుతో న్యాయం గెలిచింది, నిజాయితీ గెలిచింది. నువ్వు నిజాయితీ దొంగవు నువ్వు. అరే సిగ్గుండాలే ఇసోంటి చే పెట్ట చెప్పుకోనికి. మీ దొంగలు కాకుండా మీకు ఎక్కడికి వెళ్ళి వచ్చింది చెప్పు ఆస్తులు. తెలంగాణ మేము మాకు ఆ సీక్రెట్ చెప్పబ్బా. ఇలా ఇలా తెలంగాణ చాలా మంది పేదలు ఉన్నారు, వాళ్ళందరూ గొప్పలు అవుతారు. ఒక జర్నలిస్ట్, చాలా మంది పేద జర్నలిస్టులు, నీతి నిజాయితీ గల జర్నలిస్టులు కూడా ఉన్నారు. గొప్పలు ఎట్లా కావాలో నువ్వు చెప్పు, ఒక ఐడియా అయ్యి. అందరు కూడా గొప్పలు అవుతారు, అందరికి ఐడియా అయ్యి అబ్బా, గొప్పలు అవుతారు. నీతి నిజాయితీ గెలిచిందట, కోర్టు తీర్పుతో నీతి నిజాయితీ గెలిచింది. ఇది ఎవరు పంపిన అనుకున్నావు? ఏ ఛానల్కి వెళ్ళి వచ్చింది అనుకుంటావు? నాకు నాకు ఏ ఛానల్కి వెళ్ళి వచ్చింది అనుకుంటావు? ఒక్క నిమిషం నేను చూపెడతా. ఇవి నేను ఉన్నాయి మాకు. నాకు ఏ ఛానల్కి వెళ్ళి ఫోటో వచ్చిందంటే ఆ ఛానల్ కూడా నేను చూపించాలి కదా, ఎందుకంటే నన్ను ఛాలెంజ్ చేస్తున్నట్టున్నారు. నన్ను గెలుక్కుంటే ఎట్లుంటుందో కూడా నేను చూపెడతా. ఈ ఈ ఇందాక ఇందాక పంపిన ఫోటో నీతి నిజాయితీతో మాట్లాడిన ఫోటో ఏ ఛానల్కి వెళ్ళి వచ్చిందో ఆయన ఫోటో చూపెడతా. ఆయన అయిన దోస్తాన కూడా నేను ఇప్పుడే మీకు చూపెడతా. బట్టబయలు చేద్దాం అందరు దొంగలను. ఈరోజు సరే పోనీ పోనీ అని చెప్పేసి ఊకుంటుంటే తమాషా చేస్తున్నారు అంతా. ఈరోజు ఒక ఎథిక్స్ ఉండయి, ఒక మారల్స్ ఉండయి, ఒక క్యారెక్టర్ ఉండదు, ఏముండదు, క్యారెక్టర్ కూడా ఉండదు, క్యారెక్టర్ కూడా ఉండదు. ఫాల్తుగా వాళ్ళు అదే లస్ట్, వ్యభిచారులు, స్టిక్ వ్యభిచారులు, స్టిక్ అన్నీ లేని అలవాట్లు ఉండే వాళ్ళకు.
అర్థమైందా? ఏ ఛానల్ వాడు నాకు ఇది పంపిండో ఇప్పుడే చూపెడతావు నాకు. ఆగు ఒక్క నిమిషము, ఇది పంపినోడు ఎవడో చూపెడతా, ఓకేనా? ఆ నీతి నిజాయితీ ఏ ఛానల్కి వెళ్ళి వచ్చిందో చూపెడతా. ఆ ఛానల్ ఫోటో కూడా చూద్దాం మనం. మనం ఛానల్కి వెళ్ళి పంపింది నాకు. ఒకప్పుడు నాకు మంచి మిత్రుడు, ఈరోజు ఆయన ఛానల్కి వెళ్ళి ఆయన ఛానల్లో పనిచేసే ఎంప్లాయీ నాకు పంపిండు. ఈయన నీతి నిజాయితీదని, ఈయన ఎన్నపూస బ్యాచ్ అని, ఏమని ఏమని రాసి ఈయన ఈయన ఛానల్కి వెళ్ళి నాకు పంపింది ఏంది? కబ్జా కోరు వైవి సుబ్బారెడ్డికి చెంపదెబ్బ. వైవి సుబ్బారెడ్డి కబ్జా కోరే కాదంటలేను, చెంపదెబ్బ. కొండాపూర్ భూమి వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి నిజ స్వరూపం. బట్టబయలు ఈ భూమి గజ్జల narasimha reddy కి అనుకూలంగా ఆదేశాలు. ఆ భూమి ఎక్కడిది అని అడుగుతున్నా రఘు గారు. నేను అడిగేది ఏంటంటే మీరు స్టోరీ చేయండి, చేయకపోని, మీరు వేయండి వేయకపోని నాకు అవసరం లేదు. ఈయనకు ఇంత విలువైన భూమి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఈ సర్వే నెంబర్కి వెళ్ళి భూమి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఓకేనా? narasimha reddy ఆధీనంలో ఉన్న భూమిలో పోలీసులు సుబ్బారెడ్డి వెళ్లకుండా కోర్టు ఆదేశం. ఓకే. బీఆర్ఎస్ పాలనలో వారి అండదండతో రెచ్చిపోయిన సుబ్బారెడ్డి. narasimha reddy భూమిని కాజేసేందుకు గులాబీ పార్టీ అండదండలు. రఘు గారు రేపు మార్నింగ్ మీ న్యూస్లో మాట్లాడండి. ఈయనకు ఈ భూమి కొనేంత దమ్ము తాహత్ తినకున్నదా? కొండాపూర్లో రెండు ఎకరాల రెండు ఎకరాల ఎనిమిది గుంటలు పద్దెనిమిది గుంటలు కొనే అంత దమ్ము ఈయనకుందా? అన్ని పైసలు ఈయన దగ్గర ఉన్నాయా? నువ్వు చెప్పు, నువ్వు రేపు చెప్పు. నేను నిన్ను ఏం విమర్శిస్తాను, నీ దోస్తే నీ దోస్తే దోస్తు దోస్తే ప్యాక నువ్వు కూడా నా దోస్తే. ఇటువంటి కేకులు మనం కూడా తినబెట్టుకున్నాము, ఇటువంటి బిర్యానీ మనం కూడా తిన్నాము. కానీ ప్రజల కాడికి వచ్చే వరకు మనం జవాబుదారీతనంగా ఉండాలి, అకౌంటబిలిటీతో ఉండాలి. ఎందుకంటే ఇవాళ నీ ఛానల్ వచ్చింది కూడా ప్రజల పైసలతోనే. ఈరోజు పబ్లిక్ నా నా ఛానల్ నేను పెట్టింది పబ్లిక్ పైసలు పైసలతో కాలే, మీది మాత్రం ప్రజ ప్రజల పైసలతో వచ్చింది. కాబట్టి ప్రజలకు వాస్తవాలను మీరు చెప్పాలి. narasimha reddy భూమిని కాజేందుకు గులాబీ పార్టీ అండదండలు. చివరికి కోర్టులో పోరాడి గెలిచిన narasimha reddy. అంశం కోర్టులో ఉండగానే పింక్ మీడియా తప్పుడు కథనాలు, కబ్జాకోర్లకు వంత పాడుతూ విచ్చలవిడి రాతలు. కోర్టు తీర్పుతో ఇది నాకు వీళ్ళ ఛానల్ ఎంప్లాయీకి వెళ్ళి పంపిండు. ఆయన మామూలు ఎంప్లాయ్, ఆయన పంపితే ఏం కాదని ఆయన ఛానల్కి వెళ్ళి పంపిండు. ఎందుకంటే ఆ ఛానల్ దగ్గర నా నంబర్ కూడా ఉండదు ఆయన పనిచేసే ఆయన దగ్గర. కాబట్టి కావాలని చేస్తుండ్రు. సరే ఏది చేసినా కానీ ఈరోజు నేను అడగబోయేది ఒకటే, narasimha reddy ఒక జర్నలిస్టు, ఒక మామూలు విలేకరు, రెండు వందల రెండు వందల కోట్ల విలువైన ఈ భూమినికి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇది నీ ఆధీనంలో ఉందని నువ్వు ఒప్పుకున్నావు ఒప్పుకున్నావు దొరికిపోయినవిగా. నేను ఖచ్చితంగా దీని మీద నీ వెనక ఎవరో ఉంది నడిపించిండు, ఆ బినామీ ఎవరు, నీ వెనుకుండి పెట్టుబడి పెట్టినోడు ఎవడు, నీ వెనక డబ్బులు ఖర్చు పెట్టినోడు ఎవడు, నీ వెనక నిలబడ్డోడు ఎవడు, చెప్పు, రేపు ప్రెస్ మీట్ చెప్పు చెప్పు నీకున్న ఛానళ్ళకే వచ్చి చెప్పు, మాట్లాడి చెప్పు. ప్రజలను మోసం చేసింది చాలు. జనం పది సంవత్సరాలు తెలంగాణ ఏర్పడికే మోసపోతూనే ఉన్నారు. ఇంకా నిజాలు చెప్తాం, నిజాలు మాత్రమే చెప్తామని అబద్ధాలు చెప్పొద్దు, అబద్ధాలు రుద్దద్దు జర్నలిజం పేరుతో. ఇది ప్రజలారా, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మద్దు, జరుగుతున్న వాస్తవాలు మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు తెలంగాణ ఎవరు నా తెలంగాణ ఇది, మా కోసం పన్నెండు వందల మంది చచ్చిపోయినరు. ఇవాళ సరిహద్దులతో కాదు, మనం ఈ తెలంగాణ అనేది ఎమోషన్స్తో వచ్చింది అనేది అర్థం చేసుకున్నంత వరకు వీళ్ళు ఇదే విధంగా కొనసాగుతూ ఉంటారు. ఖచ్చితంగా దీనిపైన ఈయన వెనుక ఉన్నది ఎవడో నేను అది నాకు ఆల్రెడీ నాకు సమాచారం ఉంది. ఈయన నోరు తెరుస్తారో లేదో చూద్దాం, తెరవకుండా మనమే నోరు తెరుద్దాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.